Hi friends, welcome back our YouTube channel. My ఛానల్లో కుకింగ్స్ వీడియోస్ వస్తాయి ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. My channel name వచ్చి కువైట్లో ఆంధ్ర సిస్టర్స్ ఫ్రెండ్స్. అందరూ సబ్స్క్రైబ్ చేయండి friends, please friends. My video చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈరోజు చేసే రెసిపీ అరబిక్లో చికెన్ సన్నియా. వాటికి కావాల్సిన పదార్థాలు అయితే ఇవి ఫ్రెండ్స్. వీటిని అరబిక్లో ఏమంటారో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. అలాగే చికెన్ కూడా కావాలి ఫ్రెండ్స్. చికెన్ అయితే క్లీన్ చేసుకుని మనమైతే పీసులుగా కట్ చేసుకుని చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఇప్పుడు కాయగూరలు కూడా వాటి పేర్లు ఏమిటి అరబీలో అవి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఫ్రెండ్స్. రండి చూడండి ఫ్రెండ్స్, వీటిని అయితే మనం ఉల్లిపాయలు అంటాము, ఇక్కడైతే బుసాలు అంటారు. ఇవైతే రెండు తీసుకున్నాను, చిన్నవి కాబట్టి రెండు తీసుకున్నాను, పెద్దదైతే ఒకటి సరిపోద్ది. వీటిని అయితే టమోటాలు అంటాం మనము, వీళ్ళైతే టమోటా అంటారు. అలాగే ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి, వీటిని అయితే తూమ్ జంజిబిల్ అంటారు. దీన్నైతే మనం క్యారెట్ అంటాము, వీళ్ళు జిజర్ అంటారు. ఇదైతే బంగాళదుంపలు, వీళ్ళైతే బుతాత్ అంటారు. వీటిని అయితే మనం క్యాప్సికమ్ అంటాము, వీళ్ళైతే ఫిల్ఫిల్ భారత్ అంటారు. అలాగే ఫ్రెండ్స్, ఇవైతే మనమైతే నేతి బీరకాయలు అంటాము, వీళ్ళైతే కూసాలు అంటారు ఫ్రెండ్స్. ఇవే ఫ్రెండ్స్ వీటికి కావాల్సిన పదార్థాలు. 1 లెమన్ ఫ్రెండ్స్, నిమ్మకాయ. ఓకే ఫ్రెండ్స్, వీటిని అయితే క్లీన్ చేసుకుని కట్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మనం చికెన్ అయితే కట్ చేసుకున్న తర్వాత ఇలాగా వెనిగర్ వేసుకుని చికెన్ని క్లీన్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం చికెన్ని 2 పీసెస్లుగా కట్ చేసుకున్న తర్వాత వెనిగర్ వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వాష్ చేస్తాను నేను చికెన్ని. ఇలా వాష్ చేసుకున్న తర్వాత, క్లీన్ చేసుకున్న తర్వాత వీటిలో మసాలా వేసుకుని వాటర్ పోసి మనం ఒక 50 మినిట్స్ ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. Okay friends.
చూడండి ఫ్రెండ్స్, మనమైతే చికెన్ని కడిగి పెట్టుకున్నాం కదా. దీనికి కావాల్సింది ఇది పర్ఫెక్ట్గా. మనము ఎలా అయితే కారం యూజ్ చేస్తామో అరబీ వాళ్ళు అయితే దీన్ని యూజ్ చేస్తారు. ఇదైతే కారం ఏమి ఉండదు ఫ్రెండ్స్, ఓన్లీ రెడ్గా కనిపించడం కోసం. ఇది ఒక హాఫ్ స్పూన్ వేసుకోవాలి. ఇదైతే ఇక్కడ మాజీ క్యూబ్ అంటారు, ఇది ఒకటి తీసుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మన ఇంటికాడ గరం మసాలాలకు ఇది కూడా అలాగే ఫ్రెండ్స్. ఇదైతే జీలకర్ర పౌడర్ ఫ్రెండ్స్. ఇదైతే మిరియాల పొడి, ఇదైతే పసుపు, సాల్టు, ఇదైతే సాల్ట్ ఫ్రెండ్స్. ఓకే, ఇదైతే ఇక్కడ గరం మసాలా, మన ఇంటికాడ మసాలా ఎలాగో గరం మసాలా ఇది కూడా అలాగే ఫ్రెండ్స్. దీనికైతే 2 నిమ్మకాయలు తీసుకుంటాం ఫ్రెండ్స్, సరేనా? చూడండి, ఈ స్పూన్తో అన్నీ ఇవన్నీ పౌడర్స్, పసుపు అన్నీ ఒక హాఫ్ హాఫ్ తీసుకుందాం ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, అన్నీ హాఫ్ హాఫ్ స్పూను వేసుకున్నాను. 2 నిమ్మకాయలు కూడా తీసుకున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆయిల్ అయితే కువైట్లో ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, జనపత్తుల్లో అనమాట. చూడండి, కొంచెం అయితే ఆయిల్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత మనమైతే గ్యాస్ మీద అయితే పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మినిట్స్ తర్వాత మనం వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే వాటర్ అయితే పోసుకోవాలి. చూడండి, ఇవైతే వాటరు. ఇప్పుడైతే మనం వాటర్ పోసేసుకుందాం. చికెన్ అయితే మనము ములిగేదాకా వాటర్ అయితే పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మనమైతే చికెన్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఒక 50 మినిట్స్ అయితే మనకి చికెన్ సరిపోద్ది. ఎందుకంటే మనం మళ్ళీ ఇవన్నీ చికెను కాయగూరలన్నీ కలిపి ఆయిల్ అయితే ఫ్రై చేయాలి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మనమైతే వెజిటేబుల్స్ని కూడా ఇలా క్లీన్ చేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఎలా కట్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, అలా అయితే పెద్ద ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. అన్నీ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనమైతే ఇవన్నీ కట్ చేసుకున్నాం. బంగాళదుంపలను అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి.
కోసాలను అయితే చిన్న కోసాలు కాబట్టి రెండు కింద ఇలాగా కట్ చేసుకున్నాను. మధ్యలోకి ఉల్లిపాయలను అయితే చక్రాల కింద కట్ చేసుకోవాలి. రెండు ఉల్లిపాయలని ఇలా చక్రాల కింద కోసుకోవాలి. ఒక టమాటీని అయితే ఇది కూడా చక్రాల కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే ఇంకో టమాటీ అయితే చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. వెల్లుల్లిపాయలను అయితే కొంతమంది అయితే తురుము వేస్తారు, కొంతమంది అయితే కొట్టే వాళ్ళు అయితే ఇలాగ వేస్తేనే తినడానికి ఇష్టపడతారు. లెమన్ అయితే కట్ చేసి జ్యూస్ చేసుకుని ఏం చేయాలన్నది చూపిస్తాను ఫ్రెండ్. ఓకే, ఇప్పుడైతే మనము ఉల్లిపాయలను అయితే ఇది సన్నియలో అయితే సదురుకోవాలి ఇలాగా. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఉల్లిపాయలు సన్నియలు అయితే ఇలా పేర్చుకున్న తర్వాత క్యాప్సికమ్ అలాగే ఒక టమాటీ కట్ చేసుకున్నది ఇలాగా సన్నియలు అయితే పెట్టుకోవాలి. తర్వాత అయితే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవైతే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ కూడా ఉడకడానికి దగ్గరకు వస్తుంది. మనమైతే చికెన్ ఉడికిపోయిన తర్వాత ఆయిల్ అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఆయిల్ పెట్టుకుని వేడైన తర్వాత మనం ఇప్పుడైతే కట్ చేసుకున్న బంగాళదుంపలన్నీ ఫ్రై చేసుకుందాం. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. మనమైతే కట్ చేసుకున్నవన్నీ బంగాళదుంపలు వేసుకుందాం. ఇలా ఆయిల్ అయితే కొంచెం గోరువెచ్చకుండగానే వేసుకుందాం ఫ్రెండ్స్. ఎందుకంటే బాగా వీటెక్కితే ఆయిల్ మనం బంగాళదుంపలు వేసేటప్పుడు మన చేతుల మీద ఆయిల్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. దానికోసమనే గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం బంగాళదుంపలు వేసుకుంటే మనకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది ఫ్రెండ్స్, సరేనా? మనమైతే ఇవన్నీ ఇలా ఫ్రై చేసుకునే లోపు పొరను కూడా వెలిగించుకుందాం. రండి చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఫెరన్. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే మనం ఆన్ చేద్దాం. చూడండి, మనమైతే ఇప్పుడు దీన్ని అయితే ఆన్ చేసాం. చూడండి, లైట్ అయితే వెలిగింది. ఇప్పుడైతే ఇక్కడ రెడ్ కలర్లో అయితే చూపిస్తుంది 5 మినిట్స్ తర్వాత. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే స్టార్ట్ చేసి పెట్టుకున్న తర్వాత మనమైతే అవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత దీని లోపలైతే పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా ఎగితే సరిపోద్ది ఫ్రెండ్స్. ఓకే చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వేపుకోవాలి. అలాగే ఇప్పుడు చికెన్ కూడా ఆయిల్లో ఫ్రై చేయాలి. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కూడా ఆయిల్లో అయితే ఫ్రై చేస్తున్నాను. ఈ వాటర్ అయితే మనము ఇప్పుడు యూజ్ చేసుకోవాలి, దీన్ని అయితే పాడేయకూడదు. ఓకే ఫ్రెండ్స్, అవి కూడా చికెన్ కూడా వేగిన తర్వాత వీటి పైన వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ వాటర్లో అయితే ఆల్రెడీ మనం స్పైసీ కుల్లు మసాలా అయితే వేసాం కదా. ఇప్పుడైతే ఇక్కడైతే టమోటా పాస్తా అంటారు దీన్ని అయితే కొంచెం వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న లెమన్ జ్యూస్ని ఇందులో పిండుకోవాలి. హాఫ్ లెమన్ అయితే సరిపోద్ది ఫ్రెండ్స్. ఇలా అయితే పిండుకున్న తర్వాత మనం ఇంకైతే ఆయిల్ కానీ స్పైసీ కానీ ఏమీ వాడకూడదు. ఇందులో ఉన్న స్పైసీ అయితే మనకైతే సరిపోద్ది. ఒక 5 మినిట్స్ అయితే మనం గ్యాస్ మీద పెట్టుకుని కుక్ చేసుకోవాలి వాటర్ని. ఈ విధంగా 5 మినిట్స్ వాటర్ని అయితే బౌలింగ్ చేయాలి. ఈలోపు జిజాజ్ కూడా చికెన్ కూడా అయిపోద్ది. దీనిపైన చికెన్ వేసిన తర్వాత ఈ వాటర్ అట్టుకొచ్చి ఈ చికెన్ పైన వేయాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, చికెన్ అయితే మరీ కలర్ అవసరం లేదు, లైట్గా బ్రౌన్ కలర్ వస్తే సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా ఉంటే మనకి సరిపోద్ది. మనమైతే ఇందులో ఆయిల్ అసలే యూజ్ చేయక్కర్లేదు, ఎందుకంటే మనం అన్నీ డీప్ ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఆటోమేటిక్గా ఆయిల్ ఇందులో ఉంటుంది కాబట్టి మనం ఓన్లీ ఈ వాటర్ ఒకటే యూజ్ చేయాలి. వాటర్ కూడా అయిపోయింది ఫ్రెండ్స్. గ్యాస్ని అయితే కట్టేసుకుందాం. మనకైతే చికెన్ ఈ విధంగా ఉంటే సరిపోద్ది, ఎందుకంటే మనము ఫరంలో పెడతాం కాబట్టి ఎర్రగైతే బ్రౌన్ కలర్లోకి అయితే వస్తుంది. ఇప్పుడైతే మనం ఈ వాటర్ని చికెన్లో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాటర్ని ఇందులో వేసుకోవాలి. మనమైతే ఉప్పు అయితే చూసుకుని పడితే లైట్గా వేసుకోవాలి. నేనైతే ఉప్పు చూసుకున్నాను ఫ్రెండ్స్, నాకైతే సరిపోయింది. ఓకే ఫ్రెండ్స్, దీన్ని అయితే ఇప్పుడు మనం ఫెరన్లో పెట్టుకుందాం. దీనిపైన అయితే ఫ్రెండ్స్ అల్యూమినియం పేపర్ అయితే వేయాలి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే అదైతే అయిపోయింది ఫ్రెండ్స్, అందుకనే నేను ఇలా అయితే పెడుతున్నాను. మీకు ఉంటే అల్యూమినియం పేపర్తో కవర్ చేసి ఇందులో అయితే పెట్టండి. నేను ఆల్రెడీ ఇది వెలిగించి ఉంచాను కాబట్టి వేడెక్కింది. సరేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే పెట్టుకుని కుక్ చేయాలి ఫ్రెండ్స్. ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ అయితే అయిపోద్ది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మా ఛానళ్ళకైతే కొత్తగా వచ్చిన వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, చూడండి ఫ్రెండ్స్, మనమైతే పొరంలో పెట్టుకున్నాం కదా జిజాజిని చికెన్ అయితే చూడండి ఏ విధంగా కుక్ అవుతుందో. దీన్ని అయితే మనం ఒకసారి చూసుకుందాం, జిజాజి ఉడికిందా లేదా అన్నది. చికెన్ అయితే ఈ విధంగా అయితే ఒక నైఫ్ని అయితే చేసుకుని జిజాజిని అయితే ఇలా చూసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగా కుక్ అయింది. అలాగే బంగాళాదుంపను కూడా చూసుకున్నట్టయితే అది కూడా చాలా మెత్తగా అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే 20-30 మినిట్స్కి అయితే మనకైతే జిజాజి అయితే చికెన్ అయితే కుక్ అయిపోద్ది ఫ్రెండ్స్. చూడండి, దీన్ని అయితే మనము వైట్ అన్నంలో తినొచ్చు, లేదా కపూజ్లో కూడా తినొచ్చు ఫ్రెండ్స్. ఎవరైనా మా ఛానల్కి అయితే కొత్తగా వస్తే ఫ్రెండ్స్, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో వచ్చే వీడియోస్ని అన్నీ ఫాలో చేయండి ఫ్రెండ్స్. షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫాలో చేయడం మట్టుకి మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు ఎవరికన్నా ఇంకేమన్నా వంటకాలు కావాలంటే మా ఛానల్లో మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియో అయితే అది చేస్తాం friends. Okay friends, bye friends. And friends, chicken అయితే కుక్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం పరన్ని అయితే కట్టేసుకుందాం. చూడండి, ఈ విధంగా వస్తే సరిపోద్ది ఫ్రెండ్స్. దీనిపైన గార్నిష్ కోసం కొత్తిమీర కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా వాళ్ళు అయితే కొత్తిమీర అయితే తినరు ఫ్రెండ్స్, అందుకనే నేనైతే గార్నిష్ ఏమీ చేయడం లేదు ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ మట్టుకి సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకి మర్చిపోకండి friends. Okay friends, bye, see you tomorrow.